ఉగాది పచ్చడి చేద్దామా? నేను కొంచెం బెల్లం తీసుకున్నాను, సాల్ట్, ఎండుమిర్చి తీసుకున్నాను నేను, అండ్ చింతపండు అండ్ మ్యాంగో తురిమేసాను ఇట్లాగా, వేపపూత చాలా కొంచెం వెళ్ళండి, ఎక్కువ చేయట్లేదు. అన్నీ వేసి నీట్గా ఇలా బాగా కలిపేసుకోవాలన్నమాట. అంటే అన్నీ మిక్స్ అవ్వాలి కదా. Ugadi is mixture of what, six types of taste లైఫ్లో. స్వీట్, షుగర్, పులుపు, ఉప్పు, కారం, చేదు అన్నీ. కాబట్టి ఇది సిక్స్ టైప్స్ ఆఫ్ రుచుల కలయిక is nothing but Ugadi. So మేము కొంచెం ఇలా వాటర్ వాటరీగా చేసుకుంటాం, ఎందుకంటే ఇదంతా తినలేం కాబట్టి ఈ మంచిగా ఈ వాటర్ సిరప్ని తాగేస్తాం అనమాట. ఓన్లీ పెద్దవాళ్ళు అయితే ఇవన్నీ వేపపూత అన్నిటితో కలిపి తింటారు. చిన్నపిల్లలు అయితే they will just ignore everything and have that sweet syrup అంతే. సో మన ఉగాది పచ్చడి రెడీ అయిపోయింది. చింతపండు తొక్కులు అవన్నీ తీసేయచ్చు ఆర్ ఉంచుకోవచ్చు, no problem. Okay, simple and easy అండి. ఈ ఆరు రకాలు మన ఇంట్లో కానీ రెడీగా తెచ్చిపెట్టుకున్నాం అంటే చేయడం జస్ట్ 5 మినిట్స్. మా ఇంట్లో ఎందుకు ఇలా స్వీట్ 5 మినిట్స్లో రెడీ అయిపోతుంది. అన్నీ కావాల్సిన ఆరు వెరైటీస్ ముందే తెచ్చిపెట్టుకొని రెడీ చేసేసుకుంటే జస్ట్ 5 మినిట్స్. ఎందుకు ఇలాగా వాటర్ సిరప్ లాగా ఇలా స్వీట్ సిరప్గా చేసుకున్నా అంటే మా ఇంట్లో యాక్చువల్గా ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు. One is our Janvi and other is my mother who likes to have it like this. So అందుకని అనమాట. హ్యాపీ ఉగాది టు ఆల్.